Hi hello welcome to the Bhanushris Vastra. ఈరోజు వీడియోలో ఏంటంటే మనము ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కటింగ్ అయిందండి. ఈ వీడియోలో మాత్రం స్టిచ్చింగ్ ఏంటో చూపిస్తున్నా చూడండి ఎలా ఉంటుంది ఏంటి అని. చాలా ఈజీగా ఉంటుంది చూడండి. ఇక్కడైతే వచ్చేసి బ్యాక్ పార్ట్కి మనము పైపింగ్ పైపింగ్ స్టిచ్చింగ్ చేసినామండి. చూడండి ఇట్లా మనం సెట్ చేసుకోవాలి. ఆ మెయిన్ క్లాత్ అనేది ఇట్లా ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలండి, మన సైడ్ పెట్టుకోవాలి. ఇది పైపింగ్ పైపింగ్ స్టిచ్ చేసింది మనకి రివర్స్లో ఉండాలి. సో చూడండి ఇలా సెట్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే ఇట్లా పిన్స్ పెట్టుకోవాలండి. చూడండి ఇక్కడ నేనైతే పిన్స్ పెట్టేసిన. సో ఇప్పుడైతే మనం వచ్చేసి సేమ్ అలానే ఎట్లా పైపింగ్ స్టిచ్ చేసినామో అలానే మనం ఒకసారి మళ్ళీ స్టిచ్ చేయాలండి మెయిన్ క్లాత్కి పెట్టి. సో ఇప్పుడు మెయిన్ క్లాత్కి వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇట్లా మెల్లగా ఒకసారి అయితే ఫ్రంట్ సైడ్ ఒకసారి బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ చేయాలి, ఎందుకంటే మంచిగా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే పిన్స్ తీసేసేసి ఇప్పుడు ఇది నెక్ అనేది కట్ చేసుకుందామండి. చూడండి ఫస్ట్ నెక్ కట్ చేసుకుంటే ఏంటంటే మనకు రాంగ్ వచ్చేస్తుంది నెక్. సో జారిపోతూ ఉంటుంది, భుజం భుజాలు జారుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం ఇలా కట్స్ పెట్టుకోవాలి పైపింగ్ చేసిన తర్వాత. చూడండి ఇలా కట్స్ పెట్టుకుంటే చాలా మంచిగా రౌండ్ తిరుగుతుందండి నెక్. చూడండి ఇప్పుడైతే మనం ఉల్టా వేసేద్దాము. ఇప్పుడు ఉల్టా వేసి ఫోల్డింగ్ స్టిచ్ చేయాలండి. ఇంక ఇప్పుడైతే మనము ఒకసారి ఫోల్డింగ్ స్టిచ్ చేసేసినామంటే చూడండి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. అయిపోయింది, ఫినిషింగ్ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, ఇలా వస్తుంది మంచిగా. ఇప్పుడైతే మనం సైడ్ సైడ్కి మొత్తం నీట్ ఫినిషింగ్ స్టిచ్ చేసేద్దామండి. నెక్స్ట్ మిగిలిన క్లాత్ కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం వచ్చేసి స్టిచ్ చేసేద్దాము. చూడండి మంచిగా సెట్ చేసుకుంటే స్టిచ్ చేయాలండి, లేకపోతే మొత్తం బ్లౌజ్ మొత్తం ఇట్లా ముడతలు ముడతలు వస్తుంటుంది. చూడండి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్. చాలా నీట్గా వస్తుంది. ఏం లేదండి, చాలా బ్యాక్ బ్యాక్ ఓపెన్స్ అయితే చాలా టఫ్ అనుకుంటారు బిగినర్స్ అయితే. ఏముండదు, ఒక హాఫ్ ఇంచ్ మీకు నిన్న నిన్న వీడియోలో చూపించినాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకో, ఆ మిడిల్లో లైన్ ఉంది కదండి. సో ఇప్పుడు నేను పెట్టిన చూడ అక్కడ లైన్ ఆల్రెడీ నిన్న డ్రా చేశాను. సో సో ఇప్పుడైతే వచ్చేసి మనం అక్కడ కటింగ్ చేసుకుంటూ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టినాం కాబట్టి మనకి కుట్లకి ఇక్కడ హాఫ్ అక్కడ హాఫ్ వెళ్ళిపోతుంది. చూడండి ఇప్పుడైతే మనం మెయిన్ టక్స్ టక్స్ చేస్తున్నామండి బ్యాక్ సైడ్.
టక్ లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్. మీ ఇష్టం అండి, ఎక్కువైనా పెట్టుకోవచ్చు టక్స్ లెంత్. సో ఇక్కడైతే హాఫ్ పెట్టుకోవాలి. సో హాఫ్ పెట్టుకొని లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ పెట్టుకోవాలి. మళ్ళీ కూడా చూపిస్తున్నా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు బటన్ ఇప్పుడైతే మనం వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ల పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలండి. చూడండి, కొంతమంది అయితే ఇప్పుడు చూడండి ఒకసారి నేను చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి నేను హుక్స్ల ప సారీ హుక్స్ల పట్టి స్టిచ్ చేస్తున్నానండి. ఇట్లా మనకి ఎంత అవసరం ఏంటి అనేది చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఉక్స్ల పట్టి స్టిచ్ చేస్తున్నా. కొంతమంది ఏంటంటే ఉక్స్ల పట్టి స్టిచ్ చేసిన తర్వాత నడుము పట్టి స్టిచ్ చేస్తారండి. నేనైతే ఏం చేసిన అంటే చూడండి చూపిస్తా. ఇలా స్టిచ్ చేసుకోవాలి ఉక్స్ల పట్టి. చూడండి ఎంత ఈజీ ఉందండి బ్యాక్ బటన్స్, చాలా ఈజీగా ఉంటుంది. సారీ, కొంతమంది ఏంటంటే ఉక్స్ల పట్టి స్టిచ్ చేయకముందే నడుము పట్టి స్టిచ్ చేసి ఉక్స్ల పట్టి స్టిచ్ చేస్తారండి. సో నేనైతే ఏంటంటే ఉక్స్ల పట్టి స్టిచ్ చేసిన తర్వాతనే నడుము పట్టి స్టిచ్ చేస్తున్నా. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి ఒక హాఫ్ ఒక పావు ఇంచ్ అంత లెంత్లోనే స్టిచ్ చేసుకోవాలండి. సో చూడండి ఎలా ఉంది. ఇట్లా అయితే అయిపోతుంది ఇక. నీట్గా నీట్ ఫినిషింగ్ వస్తుంది కదా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి ఎమ్మింగ్ పట్టి అంటారు. సో ఇంకా నడుము పట్టి అని కూడా అంటారు. ఇప్పుడు మనమైతే అది స్టిచ్ చేసుకుంటున్నాము చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ కొంచెం మంచిగా ఫోకస్ పెట్టి చూసారే అనుకో మంచిగా ఉంటుందండి, ఈజీ అనిపిస్తుంది. మీది మీరు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి బ్యాక్ బటన్స్ పెట్టి. ఇప్పుడు ఇంకొక సైడ్ సేమ్ స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, మీ ఇష్టం అండి, డబల్ క్లాత్తో కూడా నడుము పట్టి స్టిచ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ సింగిల్ క్లాత్తోనే నడుము పట్టి స్టిచ్ చేస్తున్నా. చూడండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరీ మరీ చెప్తున్నా. సో ఎవరైతే కామెంట్ చేయట్లేదు, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేద్దాము. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఏంటంటే మనం ప్రిన్స్ కట్ కూడా స్టిచ్ చేస్తున్నామండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి prince cut and scallop design neck అండి, డిజైనర్ నెక్. చూడండి ఎలా ఉంది, ఎట్లా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది. సో దీనికైతే మనం ఫస్ట్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టాము కదా, స్కాలప్ డిజైన్కి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి స్టార్ నెక్కే పెట్టాలండి. ఇప్పుడైతే మనకు క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా మనము బటన్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడైతే మనం వచ్చేసి బటన్స్ పెట్టుకున్నాము. స్కాలప్ డిజైన్కి ఒక పావు ఇంచు లెంత్లోనే స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం దాన్ని రివర్స్లో పెట్టేస్తాం కదా. చూడండి, రి రివర్స్ ఫోల్డింగ్ చేసేసరికి మనకు డిజైన్ అనేది చాలా లుక్ వస్తుందండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీరు ఇలా స్టిచ్ చేసుకున్నారంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడైతే మన స్టార్ నెక్ కటింగ్ చేస్తున్నామండి. నెక్కి స్టిచ్ చేసి డిజైన్ అనేది ఫస్ట్ అయితే మనం మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ స్టిచ్ వేసేసి ఇప్పుడు మనము కటింగ్ చేసినామండి. సో ఇలా కట్స్ ఎందుకు చేయాలంటే నెక్ అనేది ఎలా ఉంటే అలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి, లేకపోతే ఫోల్డింగ్స్ కరెక్ట్ రావు. చూడండి, ఇలా వస్తుంది. రివర్స్ ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా వచ్చింది. మనం మంచిగా సెట్ చేసుకోవాలి నెక్ కూడా. సో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫోల్డింగ్ స్టిచ్ చేసేద్దాం. మనం సెట్ చేసుకోవాలండి, ఒక లిడ్ తీసుకొని దాంతో మనం సెట్ చేసుకుంటా స్టిచ్ చేయాలి ఫోల్డింగ్ స్టిచ్ అనేది. సో చూడండి, ఇక్కడ నేను సెట్ చేస్తున్నా. ఇట్లా సెట్ చేసుకుంటూ ఫోల్డింగ్ స్టిచ్ చేస్తేనే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, చాలా ఈజీ అండి స్టార్ నెక్ కూడా.
ఇక్కడ వరకు అయితే మీకు ఈజీగా వచ్చే వస్తుంది. సో ఇక్కడ నుంచి కొంచెం టఫ్ ఉంటుంది, ఎందుకంటే మనం డిజైన్ నెక్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది ఆ డిజైన్ అనేది. చాలా వరకు ఇప్పుడు అదే స్టిచ్చింగ్ కావాలి, అదే నెక్ కావాలని అడుగుతున్నారు కస్టమర్స్ అయితే. సో మనమైతే ఇప్పుడు దాన్ని స్టిచ్ చేద్దాం. వీళ్ళది ఏంటి అంటే సేమ్ క్లాత్ ఉండడం వల్ల కొంచెం బిగినర్స్కి అర్థం కాకపోవచ్చు డిజైన్ ఏంటి అని. సో మళ్ళీ మనం మరో వీడియోలో మనకు నెక్ నెక్ ప్యాటర్న్ వేరే క్లాత్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ చేసి మీకు నేను వీడియో రూపంలో చూపిస్తానండి. ఇప్పుడైతే చూడండి, ఇవైతే మనం సైడ్ జాయింట్స్ ప్రిన్స్ కట్. ఇప్పుడు మనమైతే ఇది నీట్గా స్టిచ్ చేసుకొని నీట్గా కట్ చేసుకున్నామండి. చూడండి, ఇప్పుడు దానికి అటాచ్ చేసేసేయాలి. దీన్ని ప్రిన్స్ కట్ అంటారు. ఇలా పెట్టాలి. ఒక హాఫ్ ఒక పావు ఇంచ్ లెంత్లోనే స్టిచ్ చేయాలి. చూడండి, షేప్ కూడా బాగా వస్తుందండి ప్రిన్స్ కట్కి. మీకు ఇంత ఈజీ ఎవ్వరు చూపించారండి, ఎంత ఈజీగా చూపిస్తున్నా చూడండి. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. సో ఇక్కడైతే మనం వచ్చేసి మళ్ళీ ఎమ్మింగ్ పట్టి వేస్తున్నామండి నడుము దగ్గర. చూడండి, అదైతే ఇప్పుడు కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాము. మనకు ఒక టూ ఇంచ్ లెంత్లో ఉంటే సరిపోతుందండి నడుము పట్టి. సో కొంతమంది అయితే చెప్పాను కదా, డబల్లో కూడా డబల్ క్లాత్ పెట్టి స్టిచ్ చేస్తారండి. సో మనమైతే ఇక్కడ వచ్చేసి సింగిల్ క్లాత్తోనే స్టిచ్ చేస్తున్నామండి. చూడండి, ఇంత ఈజీగా ఉంటుందండి. చూడండి, prince cut and back part కూడా చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా ఉందో చూడండి. ఫ్రంట్లో ఇంకా ప్రిన్స్ కట్ అండి. ఇంత ఈజీగా ఇంత తక్కువ టైంలో ఇంత ఈజీగా చూపించడం అంటే చాలా ఇదండి. చూడండి, ఇంక ఇప్పుడు వచ్చేసి మనమైతే డిజైన్ ఎలా స్టిచ్ చేయాలనేది చూద్దామండి. ఇప్పుడైతే మనం వచ్చేసి ఒకటి బక్రం పీస్ తీసుకుందామండి. సో దాని లెంత్ వచ్చేసి ఏంటంటే బక్రం లెంత్ వచ్చేసి లెంత్ హైట్ అయితే ట్వెల్వ్ are thirteen తీసుకోండి. ఇక్కడ ఇటు సైడ్కి వచ్చేసి ఎయిట్ are nine తీసుకోండి, అయిపోతుంది. సో ఇక్కడైతే మనం సింగిల్ క్లాత్ పైనే మనం ఇలా డిజైన్ చేస్తున్నామండి. ఎందుకంటే మన కింద బ్లౌజ్ కనిపించాలి కదా, బ్లౌజ్ డిజైన్ లేకపోతే మనం డిజైన్ చేయలేము. సో ఇంత ఇంత ఈజీగా చూడండి ఎంత ఈజీగా చేస్తున్నానో, మంచి ఈజీ అనిపిస్తుంది. ఇలా తీసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ అక్కడ పావు ఇంచ్ అనేది లెంత్ తీసుకోవాలి. సో చూడండి, ఆ పైన లైన్కి కింది లైన్కి మధ్యలోనే కట్స్ అనేటివి రావాలండి. చూడండి ఇక్కడ నేను ఎలా చేస్తున్నానో. ఇలా ఒక క్యాప్ ఉంటే సరిపోద్దండి, ఎంత నీట్గా వస్తాయో చూడండి కట్స్ అయితే. సో మనకు వచ్చేసి ఒక క్యాప్ ఉండాలి. ఇట్లా చిన్నపిల్లల సిరప్ క్యాప్ అయినా ఓకే, బాటిల్ మూత క్యాప్స్ అయినా ఓకే. అలా మీకు ఎలా సెట్ అయితే అలా, ఎంత సైజ్ అయితే అలా ఒకసారి చూసుకొని సెట్ చేసుకోండి. ఇక్కడ బక్రం పీస్ పైన మనం ఇలా డ్రా చేసుకొని స్టిచ్ చేసు కటింగ్ చేసుకోవాలండి. సో చూడండి, ఇలా బటన్స్ ఎందుకు పెట్టాలి అంటే మనకు కింది సైడ్కు మరో సైడ్కి కూడా మనకి ఇలా కట్ షేప్ రావాలి, లేకపోతే కదులుతుంది అది కింది సైడ్కి. సో అందుకే మనం ఇట్లా పిన్స్ పెట్టుకున్నాం అనుకోండి, సో అది కదలదు కింద సైడ్కు ఉన్న క్లాత్ వచ్చేసి. సో ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. నేను ఆ మూత చూపించాను కదా, అట్లాంటి క్యాప్స్తో అయితే మంచి ఈజీగా సెట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి మనకు లైనింగ్ కావాలి. లైనింగ్ వచ్చేసి కొంచెం మనము ఫస్టే కస్టమర్స్ దగ్గర తీసుకునేటప్పుడే కొంచెం మనకు వన్ వన్ మీటర్లో వచ్చే బ్లౌజ్ మనం వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఇది ఎక్స్ట్రా డిజైన్ కాబట్టి ఇంకా ఒక పావు మీటర్ అయినా మనకు కంపల్సరీ అవసరం వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి లైనింగ్ అయితే ఉండాలి కదా కంపల్సరీ. సో ఇలా తీసుకోవాలండి. మనకి మెయిన్ క్లాత్ కూడా చాలా ఎక్కువనే కావాలండి. ఎందుకంటే మనము ఇట్లా డిజైన్ కంపల్సరీ డిజైన్ స్టిచ్ చేయాలంటే కంపల్సరీ ఎక్కువనే ఉండాలి. చూడండి ఇక్కడ నాకైతే అదే జరిగింది. కొంచెం మెయిన్ క్లాత్ అయితే కొంచెం తక్కువ ఉంది. సో నేనైతే జాయింట్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే నేను జాయింట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కట్స్ అనేటివి నీట్గా కట్ చేసుకోవాలి. మనము ఫస్ట్ డ్రా చేసు ఎలా డ్రా చేసుకున్నామో యాజ్ it is అలానే కట్ చేసుకోవాలి. మనం తక్కువ కట్ చేసుకుంటే కట్స్ అనేటివి తక్కువనే వస్తాయి, ఎక్కువ కట్ చేసుకుంటే కట్స్ అనేది ఎక్కువ వస్తాయి. మంచి నీట్ ఫినిషింగ్లో కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఎలా కట్ చేసుకున్నాను ఏంటి అనేది చూడండి. సో ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వచ్చేసి మెయిన్ క్లా ఇప్పుడు లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలండి. బక్రంకి వన్ సైడ్ ఐరన్ చేసి అటాచ్ అవుతుందండి. సో అలా ఐరన్ చేసుకోవాలి మంచిగా. సో ఇప్పుడు అటాచ్ అయింది లైనింగ్కి. అటాచ్ అయినాక ఇప్పుడు మనం సేమ్ ఆ కట్స్ ఎలా ఉన్నాయో అలా మనము స్టిచ్ చేసుకుంటా రావాలి మెల్లగా. చూడండి ఇక్కడ నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద మెయిన్ క్లాత్ మనకు వచ్చేసి రివర్స్లో ఉండాలండి. ఎందుకంటే ఇట్లా ఓపెన్ చేసి సారీ ఇట్లా మనకు ఆపోజిట్లో ఉండాలండి ఫ్రంట్ వచ్చేసి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చినాం అనుకోండి, చూడండి ఎంత నీట్గా స్టిచ్ చేస్తున్నా. కొంచెం టైం పడుతుంది. సో కానీ మనకి కొంచెం టైం పట్టినా కానీ నీట్ ఫినిషింగ్ రావాలి. సో ఇక్కడైతే నేను అదే చేస్తున్నా. టైం అయితే పడుతుంది కంపల్సరీ, చాలా టైం. మనం నార్మల్ బ్లౌజ్ వన్ అవర్లో కుడితే ఇది వన్ అండ్ హాఫ్ అవర్ అయితే కంపల్సరీ పడుతుందండి. చూడండి ఇప్పుడైతే కట్స్కి స్టిచ్ చేసేసిన. సో ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండొద్దు, ఎందుకంటే ఫోల్డింగ్ ఇప్పుడు మనం కట్స్ ఇట్లా రివర్స్ తీసి ఫోల్డ్ చేస్తాం కదా, సో ఫోల్డింగ్ అనేది నీట్ ఫినిషింగ్ ఉండదు. సో ఇప్పుడైతే మనం వచ్చేసి ఏంటి అంటే ఇప్పుడు క్లాత్ అనేది ఎక్కువ ఉన్న క్లాత్ కొంచెం పావు ఇంచు ఉండేటట్టు కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి రివర్స్ తీసి వీటిని ఒక మనకి అది ఉంటుంది కదా స్క్రూస్ అట్లా ఇప్పేది, సో అది తీసుకొని ఇగో ఇలా ఇలా చేయాలి. ఇట్లా మంచిగా వస్తుంది నీట్గా. సో ఇట్లా చేసిన తర్వాత టూ సైడ్స్ అయిపోయింది. టూ సైడ్స్ అయిపోయినాక ఒక్కసారి మళ్ళీ ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే ఏంటంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి ఎలా వస్తుందో, నీట్గా వస్తుందండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడైతే మరో సైడ్ కూడా సేమ్ బక్రం పీస్ పైన ఉన్నదాన్ని మనం వచ్చేసి ఇట్లా థ్రెడ్తో సారీ స్టిచ్ చేస్తున్నామండి. చూడండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని కట్స్ పెట్ట కట్స్ అయితే కంపల్సరీ పెట్టాలి. కట్స్ లేకపోతే అయితే అస్సలు ఫోల్డ్ అనేదే కాదండి. సో మనమైతే ఇక్కడ వచ్చేసి కట్స్ పెట్టినాము, నీట్గా ఇట్లా తీసినాము. తీసిన తర్వాత ఇట్లా ఫోల్డ్ ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసేస్తే మనకి ఇట్లా మంచిగా వస్తుందండి షేప్ అనేది. చూడండి ఆ షేప్ పైన మనము ఫోల్డింగ్ స్టిచ్ చేయొచ్చు, కానీ మళ్ళీ బ్లౌజ్కి పెట్టిన తర్వాత డబల్ స్టిచ్చెస్ లాగా గలీజ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్ చేయకుండా ఏం చేయాలంటే ఐరన్ చేయాలండి. చూడండి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఐరన్ చేసినాక చూ మనమైతే ఫస్ట్ ఇట్లా సెట్ చేసుకోవాలి లిడ్తోని. లిడ్ లిడ్తోని సెట్ చేసుకున్న తర్వాతనే మనకు మంచిగా షేప్స్ అనేవి వస్తాయి. ఐరన్ చేసుకున్నానండి. చూడండి ఐరన్ చేసుకున్నాక నే ఆమ్ ఆమ్ రౌండ్ సైడు మనం మంచిగా ఫోల్డింగ్ స్టిచ్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మొత్తం ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయినాకనే ఇది కటింగ్ చేసు సారీ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సో మనమైతే ఇక్కడ వరకు తీసుకున్నాము, అక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకున్నాము. చూడండి మంచి ఇట్లా సెట్ చేసుకోవాలి, కొంచెం అయితే సెట్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే మాకు బ్రాడ్గా కావాలి అని అంటారు. సో ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఏంటంటే బ్రాడ్గా వద్దు, నార్మల్గా ఎంత ఉంటుందో అంత అయితే సరిపోతుంది అన్నారు. సో మనం ఎంత కావాలో అంతే సెట్ చేసుకున్నామండి నెక్కుకి. ఇప్పుడు చూడండి అట్లా వస్తుంది.
అయితే ఏంటంటే కొంతమందికి ఇప్పుడు కొంతమంది ఏంటంటే నార్మల్ ఇదేమో నార్మల్ బ్లౌజ్ అండి. మీకు అనేది డిజైన్ అనేది కనబడట్లేదు. సో కొంతమంది వేరే క్లాత్తోనో లేదా బార్డర్స్తోనో అట్లా స్టిచ్ చేస్తారు కదా. సో అలా అయితే మంచిగా కనబడుతుంది ఈ డిజైన్ అనేది. ఇప్పుడు ఏంటంటే సేమ్ ఇప్పుడు front part back part same ఉంటుంది. సో ఈ కట్స్ కూడా సేమ్ ఉండేసరికి డిజైన్ అనేది మీకు అర్థం అవ్వట్లేదు. సో నేనైతే ఇంతవరకు స్టిచ్ చేస్తున్నా. మీకు ఇంకొక వీడియోలో ఎలా చూపిస్తానంటే మీకు ఇది అది డిఫరెంట్లో చూపిస్తానండి. అప్పుడైతే మీకు బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడైతే ఇట్లా మనం ఇట్లా సెట్ చేసుకొని ఇప్పుడు కట్స్ పైనే మనం స్టిచ్ చేసుకోవాలి. నేను చెప్పాను కదా ఇందాక కట్స్ పైన స్టిచ్ చేసుకోమని. సో ఇట్లా కట్స్ పైన స్టిచ్ చేసుకుని అప్పుడే మనం కట్స్ పైన ఫోల్డింగ్ స్టిచ్ చేస్తే డబల్ స్టిచ్ లాగా కనిపిస్తుండే ఇప్పుడు. సో ఇప్పుడు కట్స్ పైన స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, డబల్ స్టిచ్ ఉండదు, ఫోల్డింగ్ స్టిచ్ ఉంటుంది, ప్లస్ నీట్ ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు అందుకే మనము అప్పుడు వేయలేదు. ఇలా వేస్తే అయిపోతుంది. చూడండి ఎట్లా వచ్చింది, బాగుంది కదా. ఎంత ఈజీగా ఉందండి డిజైన్, చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇంకేమైనా డిజైన్స్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి, ఏ డిజైన్ కావాలో చెప్పండి. సో నేనైతే మీకు ఆ డిజైన్ కటింగ్ are stitching చేసి రెండు చూపిస్తానండి. ఇప్పుడైతే మనము బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. Front part back back part వచ్చేసి రెండు అటాచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను అటాచ్ చేసేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి hands hands cutting or sorry stitching చేసుకోవాలి. మనం ఇక్కడైతే హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో చూపించాం కాబట్టి. సో సపరేట్గా మళ్ళీ హ్యాండ్స్ కటింగ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా కట్ చేసుకోవాలి అనేది మరో వీడియోలో చూపిస్తానండి. ఇప్పటికైతే ఈ వీడియో అయిపోయింది. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, చేయండి. బాయ్ అండి.